భగవద్గీతకు యునెస్కో గుర్తింపు దక్కింది. భగవద్గీతతో పాటు భరతముని రాసిన నాట్య శాస్త్రానికి యునెస్కోలో చోటు దక్కింది. వీటికి యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు లభించింది. దీనిపై ప్రధాని మోదీ స్పందించారు. ఇది ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమన్నారు. భారతీయుల గొప్ప సంస్కృతికి, జ్ఞానానికి దక్కిన గుర్తింపు అన్నారు మోదీ. భగవద్గీతకు యునెస్కో గుర్తింపు దక్కింది. భగవద్గీతతో పాటు భరతముని రాసిన నాట్య శాస్త్రానికి యునెస్కోలో చోటు దక్కింది. వీటికి యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు లభించింది. దీనిపై ప్రధాని మోదీ స్పందించారు. ఇది ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమన్నారు. భారతీయుల గొప్ప సంస్కృతికి, జ్ఞానానికి దక్కిన గుర్తింపు అన్నారు మోదీ.